నెల్లూరు నగరంలోని బివిఎస్ బాలికల ఉన్నత పాఠశాలను రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన తరగతి గదులను, ప్లే గ్రౌండ్ను, ఇండోర్ స్టేడియంను పరిశీలించారు. అనంతరం ఆయన corporation commissioner YO Nandan, corporation incharge mayor Roop Kumar Yadav, head master, పూర్వ విద్యార్థులతో సమావేశమయ్యారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
ఫ్యూచర్లో బ్లాక్ ఇక్కడైతే మన అవసరం.
ఇక్కడ ఒకటిను, ఫ్రంట్ ఒకటి అనుకున్నాం.
పాఠం చేస్తున్నారు. ఇండోర్ స్టేడియంను పరిశీలించారు.
ఇది ప్రపోజల్ బిల్డింగ్, ప్రపోజల్ ఈ రెండు మళ్ళీ వస్తాం. ఫస్ట్ ఇక్కడ 14 హై స్కూల్స్ ఉన్నాయి. అందులో ఒకటి విఆర్ హై స్కూల్ నేను చదివింది. సరే, గత ప్రభుత్వం ఆ స్కూల్ని మూసేసింది పూర్తిగా. దాన్ని మళ్ళా అటు మా పిల్లలు మరి ఎన్సిసి ఆర్గనైజేషన్ ఇద్దరు కలిసి ఆ స్కూల్ని ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో డెవలప్ చేశారు. ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. షార్ట్ పీరియడ్లో కేవలం 4 నెలల్లోనే ఆ స్కూల్ మొత్తాన్ని చేశారు. ఈరోజు 1000 మంది పిల్లలు, పేదలు, నిరుపేదలు చదువుతున్నారు అక్కడ. ఎలాంటి పేదలు, నిరుపేదలు అంటే ఐడెంటిఫై చేసి, అంటే బీడీలు చుట్టలు చుట్టుకునే తల్లిదండ్రుల పిల్లలు, ఇళ్లలో పోయి పాసి పని చేసుకునే వాళ్ళ పిల్లలు, స్కావెంజర్స్ పిల్లలు, స్వీపర్ పిల్లలు, ఇలాంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి సిటీ మొత్తంలో పెట్టాం. అయితే అది అయిన తర్వాత 28 డివిజన్ల నుంచి ప్రజల నుంచి నాకు రిక్వెస్ట్ వచ్చినాయి, సార్ మా పిల్లవాడిని విఆర్ హై స్కూల్లో పెట్టండి, విఆర్ హై స్కూల్లో పెట్టండి అని. కానీ అక్కడ పెట్టడానికి 1000 కెపాసిటీ కాబట్టి మిగతా 14 స్కూల్స్ కూడా మోడర్నైజ్ చేస్తానని విద్యాశాఖ మంత్రి గౌరవనీయులైన లోకేష్ గారికి చెప్తాం. వారు వెంటనే టేకప్ చేయమంటారు. దాని మీద అనేక మంది నెల్లూరులో పుట్టి పెరిగి ఉన్నత స్థితికి పోయిన వాళ్ళు నేను యాక్చువల్గా రిక్వెస్ట్ చేశాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, గవర్నర్ ఎంపీ గారు, ఆయన తీసుకొచ్చి విఆర్ఐ స్కూల్ ముందు నిలబెట్టారు. ఆయన చూడంగానే నేను కూడా స్కూల్ చేస్తానని వెంటనే ఆర్ఎస్ఆర్ స్కూల్ తీసుకున్నారు. డిఎస్ఆర్ సుధాకర్ రెడ్డి గారు, ఆయన తీసుకొచ్చారు, పెట్టారు. ఆయన చూడంగానే నేను కూడా స్కూల్ చేస్తాను, మూలాపేట స్కూల్ తీసుకున్నారు. అదేవిధంగా జిగ్మా అనే కంపెనీ వాడు, రెడ్డి ల్యాబ్స్, అమెరికాలో డాక్టర్ భాస్కర్, అదేవిధంగా బీదా మస్తాన్రావు ఎంపీ గారు, ఇట్లా ఒక్కొక్కరిని ఒక్కొక్క స్కూల్ అప్పచెప్పాను. ఇప్పుడున్న 54 స్కూల్స్ ఉన్నాయి నా టౌన్లో. 54లో కలిసి ఉండేది 8,000.
10,000. 54 స్కూల్స్లో ఉండేది 10,000. కానీ 10 స్కూల్స్ హై స్టాండర్డ్లో ఇంటర్నేషనల్ లెవెల్లో డెవలప్ చేయాలని, ఇవి తయారైతే 15,000 మంది కేవలం ఈ 15 స్కూల్స్లో చదువుతారు. తర్వాత మిగతా స్కూల్లో వాటిని కూడా స్లోగా వన్ బై వన్ డెవలప్ చేస్తారు. Thank you.
మనం ఎంతో మంది నాయకులను చూసాం. రాజకీయాల కోసం, రాజకీయ అవసరాల కోసం, రాజకీయ స్వార్థాల కోసం మాట్లాడే నాయకులను చూసాం. ఇటువంటి నాయకులను చూశారా అని అడుగుతున్నారు. దీంట్లో ఏ స్వార్థం లేదు. దీనివల్ల నారాయణ సార్ గారికి రాజకీయ స్వార్థం లేదు. దీనివల్ల ఆర్జించేది కూడా ఏం లేదు. నారాయణ సార్ గారు తనలాగా తను ఏ విధంగా కష్టపడి పేద కుటుంబంలో పుట్టి ఈ రోజు ఆ విద్య వల్ల ఉన్నత స్థానానికి వచ్చారో, అదే విధంగా వేలాది మంది విద్యార్థులు తనకు ఓట్లేసి గెలిపించినటువంటి వారి బిడ్డలందరూ కూడా బాగుండాలని మంచి ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి దీవెనలు నారాయణ సార్ గారు ఉండాలని చెప్పి, ఇటువంటి మరెన్నో మంచి కార్యక్రమాలు చేసేదానికి ఆ భగవంతుడు సార్ గారికి శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
నారాయణ గారు స్కూల్స్ అభివృద్ధి మీద మన బీవీఎస్ గర్ల్స్ హై స్కూల్కి రావడం జరిగింది. బీవీఎస్ గర్ల్స్ హై స్కూల్లో పూర్వపు విద్యార్థులు లాస్ట్ వీక్లో ఒక గతంలో 50 సంవత్సరాల క్రితం 10th class చదివిన విద్యార్థులు, ఇక్కడ స్థానికులు అందరూ నారాయణ సార్ని కలిసి ఈ స్కూల్ని బాగా అభివృద్ధి చేయమని కోరడం జరిగింది. వారందరి కోరిక మేరకు ఈరోజు నారాయణ సార్ గారు మొత్తం ప్లాను ఎస్టిమేషన్లు అన్నీ రెడీ చేసి రేపు శనివారం శంకుస్థాపన చేయాల్సిందిగా అధికారులందరినీ ఆదేశించడం జరిగింది. సుమారు 50 లక్షల రూపాయలు ప్రస్తుతం ఫస్ట్ విడతగా రిలీజ్ చేశారు. 50 లక్షల రూపాయలకి క్లాస్ రూములు, రెండు క్లాస్ రూములు అయితే ఏమి, ఇంతకుముందు అన్ఫినిష్డ్ ఆగిపోయిన వాటిని ఫినిష్ చేయడం కానివ్వండి, స్కూల్ బెంచెస్ కానివ్వండి, ఇవన్నీ ఏర్పాటు చేయవలసిందిగా అధికారులను ఆదేశించడం జరిగింది. కాబట్టి నారాయణ సార్ గారు మన నెల్లూరు సిటీలో ఉన్న 14 high schools, municipal high schools అన్నింటినీ ఎంతో అభివృద్ధి చేస్తూ నెల్లూరు ప్రజలకి చాలా అందుబాటులో ఉంటూ స్కూల్స్ అన్నీ చాలా అభివృద్ధి చేస్తూ, అదేవిధంగా పార్కులు కూడా ఇప్పటికే చాలా పార్కులు అభివృద్ధి చేయడం జరిగింది. కాబట్టి మన నెల్లూరు సిటీని స్మార్ట్ సిటీగా చేసేందుకు నారాయణ సార్ గారు ఎంతో కృషి చేస్తున్నారని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తూ, నారాయణ సార్ గారికి నెల్లూరు సిటీ ప్రజలందరి తరఫున, 7వ డివిజన్ ప్రజలందరి తరఫున thanks చెప్తూ తెలియజేస్తున్నాం.
Thank you sir.